Hi friends, welcome to our channel. Friends, బంగారం ధరలు సామాన్యులకు చుక్కలు చూపిస్తూ ఉన్నాయి. ఇటీవల ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. దాదాపు ధరలు పెరగటమే తప్ప తగ్గడం లేదు. ఒకవేళ తగ్గినా పెరిగేది కొండంత అయితే తగ్గేది గోరంత అన్నట్లుగా ఉంది. ఇక ఈరోజు కూడా బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు మళ్ళీ పెరుగుదలైతే నమోదు చేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేశాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 200 రూపాయల పెరుగుదల నమోదు చేసి 54,900 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 250 రూపాయల పెరుగుదల నమోదు చేసి 67,100 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 270 రూపాయల పెరుగుదల నమోదు చేసి 73,200 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 1,200 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,02,200 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.